హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ తెలుగింటి అబ్బాయి, గోదావరి జిల్లా. ఈరోజు మా మిత్రుడు గోపాల్ గోపి, తన ఇన్స్టాగ్రామ్ ఐడి అండి, గోపాల్ గోపి గారి బర్త్డే. అయితే చిన్న మ్యాటర్ చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. మనం ఎక్కువగా ఫ్రెండ్స్ బర్త్డేలు చేసేటప్పుడు ఈ క్యాండిల్ని వెలిగించి కేక్ మీద గుచ్చుతున్నాం మనం. అది గుచ్చినప్పుడు, ఇది కాలినప్పుడు వచ్చినటువంటి బూడిద, అది ఒక కెమికల్ ఈ కేక్ మీద పడుతుంది. మనం తెలియకుండా కేక్ని తినేస్తున్నాం. కాబట్టి క్యాండిల్ పక్కన పెట్టి వెలిగించడం ఉత్తమమైన పని అని, లేదా వెలిగించడం పోవడం మానేయడం ఇంకా మంచి పని అని నా యొక్క సలహా మీకు ఇవ్వడానికి. మనం తినే ఫుడ్ పాయిజన్ అయిపోద్ది కాబట్టి ఆ కెమికల్స్ మన కడుపులోకి వెళ్ళి, మా వంతు మేము ఏదో చిన్న మాట మీ అందరికీ తెలియజేద్దామని మా చిరు ప్రయత్నం. మరి మా గోపాల్ బాబు మీరు అందరూ కూడా విషెస్ చెప్పి గోపాల్ గోపి ఐడి ఫాలో అవ్వండి. మంచి వీడియోలు అవి బాగా చేస్తారు. జబర్దస్త్లో కూడా ఇప్పుడు అవకాశం వచ్చింది, ఒక నాలుగైదు రోజుల్లో వెళ్తాడా. అలాగే వీడియో తీస్తున్నారు కళ్యాణ్ నాయుడు గారు, నెక్స్ట్ సిద్ధ సురేష్ గారు, సురేష్ సిద్ధ, అలాగే విజయ్ పవన్ ఇన్స్టా ఐడీలు కూడా ఫాలో అవ్వండి, మీరు సపోర్ట్ చేయండి.
అవును.
Okay.
Happy birthday to you, happy birthday to you Gopal Gopi.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear Gopal మామ.
మా అందరికీ చెప్తున్నా సరే, ముందు నువ్వు పాటించావా లేదా అంటారు కదా అని ఈ వీడియో కూడా తీసాను. ఆ క్యాండిల్తో మేము అలా ఆడుకున్నాం తప్ప కేక్ మీద అయితే పెట్టలేదండి. ఇక నుంచి మనం ఎవరు మన ఫ్రెండ్స్ బర్త్డే సెలబ్రేట్ చేసినా ఈ జాగ్రత్త తీసుకుంటే మన ఆరోగ్యానికే మంచిది. క్షేమంగా ఉందాం, ఆరోగ్యంగా ఉందాం. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. నేను మీ తెలుగింటి అబ్బాయి, గోదావరి జిల్లా. పుట్టింది ఈస్ట్ గోదావరి, పండించేది వరి. ఉంటానండి.